మరి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చారిత్రక నేపథ్యం ఉన్న ఓరుగల్లులో వివిధ దేశాలకు చెందిన సుందరీమణులు నేడు సందడి చేయనున్నారు. కళలు, దేవాలయాలు, చారిత్రక కట్టడాలు, సాంస్కృతిక వేదికలు, సంస్కృతి సాంప్రదాయాలకు పెద్దపీట వేసిన కాకతీయుల కాలం నాటి కట్టడాలను తిలకించనున్నారు. ఇక హైదరాబాద్లో నిర్వహిస్తున్న మిస్ వరల్డ్ పోటీలో పాల్గొనేందుకు వచ్చిన వివిధ దేశాలకు చెందిన సుందరీమణులు రెండు బృందాలుగా ఉమ్మడి వరంగల్ జిల్లాకు రానున్నారు. ఈ మేరకు వేయి స్తంభాల ఆలయం, వరంగల్ కోట, రామప్పలో సకల ఏర్పాట్లు చేశారు. ఇక వరంగల్ నగరంలో మూడు చోట్ల ఎంట్రీ, ఎగ్జిట్ పాయింట్లు ఏర్పాటు చేశారు. వేయి స్తంభాల దేవాలయం, ఫోర్ట్ వరంగల్ వద్ద sound and light, flea market, సాంస్కృతిక ప్రదర్శనల వేదికలను ఏర్పాటు చేశారు. సుందరీమణుల పర్యటనను పర్యవేక్షించేందుకు వరంగల్, హన్మకొండ ప్రాంతాల్లో ప్రస్తుతం ఉన్న సీసీ కెమెరాలతో పాటుగా అదనంగా మరికొన్ని అమర్చారు. మూడంచెల భద్రత కోసం కమిషనరేట్ పరిధిలో సుమారు 2000 మందికి పైగా పోలీసులను వినియోగిస్తున్నారు. హరిత హోటల్ చుట్టూ 200 మంది సిబ్బంది పహారా కాస్తున్నారు. ఇక మిస్ వరల్డ్ అభ్యర్థుల పర్యటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా వరంగల్ ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
పోటీలు తెలంగాణలోని హైదరాబాద్లో జరగనున్నాయి. ఈ ప్రపంచ సుందరీమణులకు చారిత్రక నగరమైన ఓరుగల్లు ఇటు ప్రపంచ సుందరీమణులు రెండు గ్రూపులుగా ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాకి రేపు రానున్నారు. అందుకోసం ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా ఏర్పాటు చేసింది. ఇటు వరంగల్లోని ఇటు కాకతీయ చారిత్రక కట్టడాలైన ఇటు ఓరుగల్లు మన వెయ్యి స్తంభాల గుడి కానీ, ఇటు కాకతీయులు నిర్మించిన కోట కానీ ఇక్కడ చూడనున్నారు. ఇక్కడ కోట యొక్క అందాలు కానీ, ఇటు వెయ్యి స్తంభాల దేవాలయం యొక్క చారిత్రాత్మకతను మొత్తం కూడా వారు స్వయంగా తెలుసుకున్న నేపథ్యంలో ఇటు ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేసింది. ఇటు ప్రభుత్వ యంత్రాంగంలోని ఇప్పుడు వరంగల్లోని వరంగల్, హన్మకొండ కలెక్టర్లు ఈ యొక్క ఏర్పాట్లను పర్యవేక్షించనున్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇటు మూడంచెల భద్రతను అయితే ఇటు పోలీసులు అయితే కల్పించారు. ఇటు వరంగల్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ ఆధ్వర్యంలో ఇటు భారీ భద్రత నడుమైతే సుందరిమణులు రేపు ఈ యొక్క పర్యటన కొనసాగనున్న నేపథ్యంలో రేపు సాయంత్రం ఇటు వరంగల్లోని 4:35 నిమిషాలకి హోటల్ హరితకు చేరుకుంటారు. అక్కడ కొద్దిసేపు గడిపిన తర్వాత 5:45 నిమిషాలకు వెయ్యి స్తంభాల గుడికి చేరుకొని ఇక్కడ వెయ్యి స్తంభాల గుడి యొక్క అందాలను వీక్షించనున్నారు. 6:25 నిమిషాలకు కిలా వరంగల్కు చేరుకుంటారు. చేరుకొని అక్కడ కోట యొక్క అందాలను, కోట యొక్క చరిత్ర తెలుసుకున్నారు. 7:35 నిమిషాలకు తిరిగి హరితకు చేరుకుంటారు. హరితకు చేరుకొని అక్కడ నుంచి 8 నుంచి 9 వరకు వారికి పర్యాటక శాఖ ఆధ్వర్యంలో అతిథులకు విందు కార్యక్రమం ఉంటుంది. 9:15కి ఇక్కడ నుంచి వారు తిరిగి హైదరాబాద్కు ప్రయాణం అవుతారు. అలాగే రేపు సాయంత్రం రామప్ప 4 గంటలకు ప్రత్యేక బస్సులో రామప్పలోని సరస్సుపై కట్టపై ఉన్న హరిత హోటల్కి ఒక బ్యాచ్ చేరుకుంటుంది. అక్కడ వారు ఆలయ అందాలను, ఆలయం యొక్క చరిత్రను అక్కడ వారికి వివరించనున్నారు. తర్వాత పడమర గేటు నుంచి రామప్ప గార్డెన్లోకి ప్రవేశిస్తారు. గిరిజన నృత్య కళాశాల కొమ్ము కోయ నృత్యం చేస్తూ స్వాగతం పలుకుతారు. 15 మంది చొప్పున 2 బృందాలుగా రామలింగేశ్వర స్వామిని దర్శించుకుంటారు. శిల్పకళను వీక్షిస్తారు. 6:30 నుంచి 7:25 వరకు రామప్ప గార్డెన్లో అలక్య పూంజాల శాస్త్రీయ నృత్యం, ప్రేరణ నృత్యం ప్రదర్శనలు వీక్షిస్తారు. 7:25 ప్రముఖుల చేత సుందరిమణులకు సత్కరిస్తారు. రాత్రి 8 గంటలకు నూతనంగా నిర్మించిన సెంటర్లో వారికి విందు కార్యక్రమం ఉంటుంది. అనంతరం అక్కడి నుంచి వారు తిరిగి హైదరాబాద్కు ప్రయాణం అవుతారు. వారి యొక్క 2 గ్రూపులుగా వస్తున్న ఈ యొక్క సుందరిమణుల యొక్క భద్రతా ఏర్పాట్లు ఇటు ములుగు జిల్లా కలెక్టర్తో పాటు ఇటు హన్మకొండ, వరంగల్ జిల్లా కలెక్టర్లు కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. అంతేకాదు ఇటు ములుగు జిల్లా ఎస్పీ, అలాగే ఇటు వరంగల్ కమిషనరేట్ సన్ప్రీత్ సింగ్ ఆధ్వర్యంలో మూడంచెల భద్రతలు అయితే కట్టుదిట్టంగా ఏర్పాట్లు అయితే చేశారు. అంతేకాదు ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా సుందరిమణులు పర్యటించిన ప్రాంతాలన్నీ కూడా విద్యుత్ అలంకరణతో సుందరంగా తీర్చిదిద్దారు. అలాగే పచ్చని చెట్లతో ఇటు రెడ్ కార్పెట్ పరిచి వారికి స్వాగతం తెలిపే విధంగా అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. ప్రపంచ సుందరిమణులకి మొట్టమొదటిసారిగా ఓరుగల్లు నగరం ఆతిథ్యం ఇవ్వనున్న నేపథ్యంలో ఇటు వారు పర్యటించిన ప్రాంతాలు కూడా అంత సుందరంగా తీర్చిదిద్దడంతో వరంగల్ మొత్తం కూడా ఒక కళను సంతరించుకుందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ జలీల్తో చంద్రశేఖర్, Raj news, Warangal.